రెండు ప్రధానాంశాలు, మూడు రీజియన్లు, $3 ట్రిలియన్ ఎకానమీ. ఇది తెలంగాణ రైజింగ్ 2047 టార్గెట్. పక్క రాష్ట్రాలతో కాదు, అభివృద్ధి చెందిన దేశాలతోనే పోటీ అంటూ విజన్ డాక్యుమెంట్ ను సిద్ధం చేసింది రేవంత్ సర్కార్. తెలంగాణను గ్లోబల్ హబ్ గా తయారు చేయడమే లక్ష్యమంటోంది ప్రభుత్వం. 2047 నాటికి ఏ ప్రాంతాన్ని ఎలా అభివృద్ధి చేయాలి, ఏ ఏరియాలో ఏమేమి పరిశ్రమలను ప్రోత్సహించాలి, ప్రపంచంలోనే అత్యుత్తమ కంపెనీలను రాష్ట్రానికి ఎలా ఆకర్షించాలి అనే దానిపై రోడ్ మ్యాప్ సిద్ధం చేసింది ప్రభుత్వం. ఇక గత అనుభవాలు, భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకుని విజన్ 2047 డాక్యుమెంట్ ను తయారు చేసింది రేవంత్ సర్కార్. మరి కొన్ని క్షణాల్లోనే ఆ విజన్ డాక్యుమెంట్ ను ఆవిష్కరించబోతున్నారు సీఎం రేవంత్. ఆ విజన్ డాక్యుమెంట్ ప్రకారం తెలంగాణ టార్గెట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ట్రిలియన్స్ టార్గెట్ 2034 నాటికి $1 ట్రిలియన్ ఎకానమీ అనేది టార్గెట్. ఇక 2047, 2047 నాటికి $3 ట్రిలియన్ ఎకానమీ అనేది టార్గెట్. 2047 నాటికి దేశ జీడిపిలో రాష్ట్ర వాటా 10% ఉండాలన్నది టార్గెట్. నైపుణ్యాభివృద్ధి, ఉపాధి, మహిళా సాధికారత, పర్యావరణ సుస్థిరత సాధించడం, ఇక మెరుగైన జీవన ప్రమాణాలు, net zero road map, radial రోడ్లతో మౌలిక వసతుల భారీ అప్గ్రేడ్, డైనమిక్ గ్రోత్ ఇంజన్ గా తెలంగాణ అభివృద్ధి, చైనా +1 వ్యూహంతో తయారీ రంగంలో భారీ అవకాశాలు, ఎలక్ట్రానిక్స్, ఫార్మా, బయోటెక్ కోసం ప్రత్యేక జోన్లు, ఇక యువతకు విస్తృత ఉపాధి అవకాశాలు సృష్టించడమే లక్ష్యంగా పెట్టుకుంది ప్రభుత్వం. ఇవి ప్రధాన టార్గెట్స్. ఇక తెలంగాణ సమగ్ర అభివృద్ధి కోసం స్పెషల్ కాన్సెప్ట్ తో విజన్ డాక్యుమెంట్ ను తయారు చేసింది రేవంత్ సర్కార్. ఏ ఏరియాను ఎలా అభివృద్ధి చేయాలి అనే దానిపై పక్కా ప్రణాళికను తయారు చేసింది. 3 జోన్లుగా రాష్ట్రాన్ని గుర్తించి ఆ జోన్ల అభివృద్ధి కోసం రోడ్ మ్యాప్ సిద్ధం చేసింది. మరి ఈ 3 రీజియన్స్ కాన్సెప్ట్ ఏంటి చూద్దాం. Core urban, peri urban, rural రీజియన్లు. ORR, RRR మధ్య భారీ పారిశ్రామిక గ్రోత్ కారిడార్లను నిర్మించబోతున్నారు. ఇక సేవలు, టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్గా కోర్ అర్బన్ రీజియన్ ఉండబోతోంది. పరిశ్రమలు, తయారీ రంగం హబ్గా పెరి అర్బన్ రీజియన్ ఉండబోతోంది. ఇక రూరల్ రీజియన్లో ఆగ్రో ప్రాసెసింగ్ పరిశ్రమలను ప్రోత్సహించనుంది ప్రభుత్వం. తెలంగాణ అభివృద్ధిలో హైదరాబాద్దే అత్యంత కీలకం. హైదరాబాద్ ఎంత వేగంగా అభివృద్ధి చెందితే అంతే వేగంగా రాష్ట్ర రూపురేఖలు మారిపోతాయి. అందుకే హైదరాబాద్ కోసం ప్రత్యేక ఫ్యూచర్ ప్లాన్ ను సిద్ధం చేసింది రేవంత్ సర్కార్.
ఇంతకీ హైదరాబాద్ రైజింగ్ అంటే ఏంటి? గ్లోబల్ సర్వీసెస్ క్యాపిటల్ గా మారాలన్నది కోరిక. ఇక $90 బిలియన్ నుంచి $600 బిలియన్ నగర జీడిపిని పెంచుతామంటోంది ప్రభుత్వం. ట్రాఫిక్, నీటి కొరత, వరదలు, పర్యావరణ సవాళ్లకు శాశ్వత పరిష్కారాలు లభించబోతున్నాయి. ప్రపంచ స్థాయి పెట్టుబడుల్లో ప్రధాన వాటా సాధించే ప్రణాళిక ఇది. మొత్తంగా భారీ అంచనాలు, భారీ టార్గెట్స్ తో విజన్ డాక్యుమెంట్ ను తయారు చేసింది రేవంత్ ప్రభుత్వం. 2047 నాటికి రాష్ట్రాన్ని రాష్ట్ర రూపురేఖలు మార్చేలా ప్రభుత్వం సంకల్పించింది.